హాయ్ అండి, welcome to Lucky vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారండి? ఈరోజు సండే కదా, మా అమ్మగారి స్టైల్లో చికెన్ చేస్తున్నాను నేను. వీటికి కావాల్సిన పదార్థాలు, ఇది 1 కేజీ చికెను, ఉప్పు పసుపు వేసి కడిగేసి పక్కన పెట్టేసుకున్నాను. దీనిలోకి ఉల్లిపాయలు ఒక 3 తీసుకున్నాను, పచ్చిమిర్చి, వెల్లుల్లి, అల్లం. ఇవి కచ్చపచ్చగా మనం మిక్సీ పట్టుకుంటాం. రోలు ఉంటే రోట్లో దంచుకోవచ్చు, నేనైతే రోట్లో దంచట్లేదండి, మామూలుగా నేను మిక్సీలోనే వేస్తాను. 2 టమాటాలు, ఇందులో ఎక్కువ టమాటాలు వేసుకోరు, 2 టమాటాలు. దీని మసాలా వచ్చేసి ఇగో దాల్చిన చెక్క చిన్నదండి, చాలా చిన్నది చూసారా, అంతే. 4 లవంగాలు, చిన్నగా ఒక స్పూన్ వచ్చేసి ధనియాలు, రెండే రెండు యాలక్కాయలు. ఇక దీనికి కావాల్సినవి ఇవేనండి. ఉప్పు, కారం, నూనె, పసుపు ఇవన్నీ మామూలే. ఇది వచ్చేసి కొత్తిమీర, కరివేపాకు. ఇది లాస్ట్లో వేసుకుంటాను కదా, ఎప్పుడు లాస్ట్లో వేస్తాను నేను పచ్చిమిర్చి, కానీ ఇందులో మనం దంచుకుంటాం అనమాట. నేనైతే దంచట్లేదు, మామూలుగా మిక్సీలో వేస్తున్నాను. ఇది వేసిన తర్వాత మీకు చూపిస్తాను. ఇదిగోండి ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ఇవన్నీ అలా కచ్చా పచ్చగా పట్టుకోవాలి. మొత్తం పేస్ట్ చేసేస్తే అది బాగుండదు కూర, ఉల్లిపాయ స్మెల్ వస్తుంది. ఇది ఇలా కచ్చా పచ్చగా పట్టుకోవాలి. మామూలుగా అయితే రోట్లో ఇలా దంచేవాళ్ళు మా అమ్మమ్మ వాళ్ళు, మా అమ్మ వాళ్ళు, కాకుండా నేను అట్లా కచ్చా పచ్చగా దంచాను. ఇప్పుడు కూర రెడీ చేసుకున్నాను. ఇదిగోండి స్టవ్ వెలిగించేసి బండి పెట్టేసుకుంటున్నాను. ఇదిగోండి బండి వేడెక్కింది, ఇందులో ఆయిల్ వేసుకున్నాము. ఇదిగోండి ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు ఇందులో మనం దంచి పెట్టుకున్న మసాలా వేసేస్తాం. ఇదిగోండి చక్కగా వేగుతుంది. ఇది ఆయిల్ పైకి తేలే వరకు కూడా మనం వేయించుకోవాలి. ఓ కంగారు కంగారుగా హడావుడిగా చేసుకోవద్దు. ఆయిల్ పైకి తేలే వరకు మూత పెట్టి ఉడికించుకుందాం. ఇదిగోండి చక్కగా ఆయిల్ పైకి తేలింది కదా. ఇప్పుడు ఇందులో కళ్ళుప్పే వేస్తున్నాను నేను. ఏంటి అంత వేసింది అనుకుంటున్నారేమో, ఈ ఉప్పు చాలా తక్కువగా ఉంటుంది అన్నమాట సాల్ట్. కళ్ళుప్పే వేస్తున్నాను, మీకు కావాలంటే సాల్ట్ కూడా వేసుకోవచ్చు. పసుపు, ఇదిగోండి ఉప్పు పసుపు వేసేసి ఒక్క 2 నిమిషాలు ఇలా మూత పెట్టేసి మగ్గించుకున్నాను. ఇప్పుడు ఇందులోనే చికెన్ కూడా వేసేసుకుందాం. ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకుంటే చికెన్లో ఉన్న వాటర్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టి మగ్గించుకున్నాను. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దామండి. ఇది వచ్చేసారా, వాటర్ అంతా బయటకు వచ్చింది. ఒకసారి కలిపేసుకుని టమాటా వేసేసుకుని మళ్ళీ మూత పెట్టేసుకున్నాం. ఇదిగో చక్కగా వాటర్ అంతా బయటకు వచ్చేసింది. ఇప్పుడు ఇందులోనే కట్ చేసుకున్న 2 టమాటాలు కూడా వేసేసి మూత పెట్టేసి చూపిస్తాను.
ఒకసారి మూత తీసేసి చూసుకుందామండి. ఇదిగోండి, చక్కగా వాటర్ వచ్చింది, టమాటా ఉడుకుతుంది. ఇందులో మనం వేరేగా వాటర్ ఏం వేసుకోము, ఈ వాటర్తోనే ఉడికిపోతుంది. ఈ స్టేజ్లో మనం ఇప్పుడు కారం వేసేసుకుంటే ఆ టమాటా మిగిలిన కూడా ఉడికిపోతుంది అన్నమాట. ఇదిగోండి, ఒక్క స్పూన్ కారం వేస్తున్నాం, మాకు ఇది సరిపోతుంది. మీరు ఎంత కారం తినగలరో అంత వేసుకోండి, మాకైతే ఇది సరిపోతుంది. మళ్ళీ దీన్ని ఒకసారి కలిపెట్టేసుకుని మూత పెట్టేసుకుందాం. ఇదిగోండి, ఒక్కసారి మూత తీసి చూసుకుందాం. ఉడుకుతుంది చూసారా? మధ్య మధ్యలో ఒకసారి మనం కలుపుకుంటూ ఉండాలండి, చాలు. ఇంకా నాకైతే ఈ గ్రేవీ ఉండాలి, మీకు దగ్గర కావాలంటే దగ్గరగా ఉంచుకోవచ్చు. నాకు ఇంతవరకు చాలండి. ఒక్క 2 నిమిషాలు మళ్ళీ మూత పెట్టేసి తీద్దాం. ఒకసారి మూత తీసి చూసుకుందామండి. చూసారా, ఆయిల్ చక్కగా పైకి తేలింది, కర్రీ రెడీ అయిపోయింది. ఇదిగోండి, కొత్తిమీర కరివేపాకు వేసేసి సర్వ్ చేసేసుకుందాం ఇప్పుడు. ఇదిగో చక్కగా కర్రీ పెట్టేసేసుకొని దీనిలో వేడి వేడిగా రైస్ చేసుకున్నామండి. ఇదిగోండి, వేడి వేడిగా చక్కగా కలుపుకొని తింటూ ఉంటే సూపర్ ఉంటుంది. ఒకసారి మీరు అందరూ ట్రై చేయండి. మన అమ్మమ్మలు అమ్మలు అలానే చేసేవాళ్ళు. ఇప్పుడు మనం అన్నీ ఏవేవో వేసుకుంటున్నాము మసాలాలు అవి. వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది. మీ అందరూ కూడా మా ఛానల్ని చాలా ఆదరిస్తున్నందుకు thanks అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Bye, thank you.